దసరా పర్వదినం సందర్భంగా నిర్వహిస్తున్న దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఆదివారం హమాలివాడలో అన్నప్రసాద వితరణ జరిపారు. హమాలివాడలోని హనుమాన్ సాయిబాబా ఆలయం వద్ద భక్తులకు అన్నప్రసాదం పంపిణీ చేయగా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ నల్ల శంకర్, ఆలయ అర్చకుడు మాట్లాడుతూ అమ్మవారి శరన్నవరాత్రి సంబరాలు ఘనంగా జరుగుతున్నాయని తెలిపారు. ప్రతిరోజు అమ్మవారు ఒక్కో రూపంలో భక్తులకు దర్శనమిస్తుందని చెప్పారు.
అయితే తీయకు. నేను రాను, నేను రాను కదా ఎట్లా కూడా. ఈ జామ్ అయిపోయినా తినేటోళ్ళు పక్కకు పోతలేరా? తినే నేను కనవాలేరా?
శ్రీ భక్తాంజనేయ స్వామి షిరిడి సాయి దేవాలయం యందు అంగరంగ వైభవపేతంగా దేవీ నవరాత్రి ఉత్సవములు నిర్వహించడం జరుగుతుంది. ఆలయ ముఖ్యకర్తలు నల్లశంకర్ లింగాల మల్లేష్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క కార్యక్రమం కూడా చాలా అద్భుతంగా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు భక్తుల సంపూర్ణ సహాయ సహకారముల చేత ఈరోజు ఏకాదశ అన్నపూర్ణ దేవి పారాయణాన్ని చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మహాచండీ అవతారం సందర్భంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క అన్నప్రసాదాన్ని తీసుకోవడం జరిగింది. రేపు సద్దుల బతుకమ్మ పండుగ సందర్భంగా దేవాలయం ముందట అంగరంగ వైభవపేతంగా సద్దుల బతుకమ్మ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున దీనికి మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు.
హమాలివాడ హనుమాన్ సాయి టెంపుల్లో గత 15-16 ఏళ్ళ నుండి కనకదుర్గ అమ్మవారిను పూజించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం దసరా ముందు నవరాత్రులు. అదేవిధంగా ఇలా ఫస్ట్ టైం పెద్ద ఎత్తున హమాలివాడ ప్రజలందరూ కలిసి పెద్ద ఎత్తున అన్నదానం సమర్పణ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా అమ్మవారి ఆశీస్సులు మహిళా తల్లులకు అందరిలోనే సంఘర్ష సంతోష్ అయ్య గారు కానీ లింగాల మల్లేష్ కానీ మేము అందరం పాల్గొని పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అమ్మవారి ప్రజలు కూడా భక్తి శ్రద్ధలతో రోజు వచ్చి అన్ని పూజల్లో పాల్గొని ముందుకెళ్తున్నారు. చాలా సంతోషం.
19 సంవత్సరాల నుంచి హమాలలోని భక్తాంజనేయ స్వామి షిరిడి సాయి దేవస్థానంలో అంగరంగ వైభవంగా అమ్మవారి నవరాత్రులు జరుగుతున్నాయి. ఇక్కడ నవరాత్రుల సందర్భంగా ఈరోజు అన్నదానం భక్తుల సహకారాలతో ఈరోజు అన్నదానం చేయడం జరుగుతున్నది. అందరు భక్తులు సహకరించి ఇంకా ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాం.